ముఖ్యంగా పెద్దలందరికీ, సేవకులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. చాలా దుఃఖంతో మీతో నేను మాట్లాడుతున్నాను ఈరోజు. కృపారావు గారి ఇంటికి వెళ్ళినప్పుడు నిన్న నాకు బాగోలేదు, ఆపరేషన్ అయింది, 80 సంవత్సరాలు పైబడిన వ్యక్తి ఆపరేషన్, నేను మాట్లాడలేనని అన్నారు. జస్ట్ ప్రేరిస్తే నేను చేసి వెళ్ళిపోతాను అన్నప్పుడు, ప్రేయర్ చేస్తే చాలండి అని అన్నప్పుడు, ఈరోజు మాట్లాడలేని, నించోలేని వ్యక్తితో దేవుడు మాట్లాడిచ్చాడని నేను నమ్ముతున్నాను. పరిశుద్ధాత్మ నడిపింపు ఎలా ఉంటుందో నేను చూశాను కళ్ళతో. ఎందుకంటే నిన్న ఆయన మాతో మాట్లాడినప్పుడు అసలు నేను లెగలేను అని అన్న వ్యక్తి మనల్ని అందరినీ ఉజ్జీవింపచేసి మనం ఏం చేయాలో మన బాధ్యతను తెలియజెప్పి మనల్ని ఉజ్జీవింపచేసిన దేవునికి మొదటిగా ఆయన కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు అంకుల్ గారికి. నేను ఒక విషయాన్ని చెప్పి నేను ఎక్కువగా మాట్లాడను. క్రైస్తవ సమాజం మీద జరుగుతున్నటువంటి అట్రాసిటీస్, దాడులు ఇవన్నీ మీకు తెలుసు. గత కొన్ని సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇవన్నీ మీకు తెలుసు. రాజకీయాలకు అతీతంగా, డినామినేషన్స్కి అతీతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మనం ఇది కొనసాగిస్తున్నాం. కానీ ఉపోద్ఘాతంగా చిన్న మాట చెప్పి నేను ముందుకెళ్ళి ముగించేస్తాను. ఈ జరుగుతున్న దాడులు చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. దీని మీద ఏదైనా సరే ఒక కార్యక్రమం చేయాలని మొదటిగా నాకున్నటువంటి అన్నలుగా, ఆత్మీయులుగా నాకున్నటువంటి సోదరులు మరి బ్రదర్ ఈశ్వర్ డానియల్ గారు, అలాగే జేమ్స్ గారు, నేను ఏదైనా వారితోనే పంచుకుంటాను. ఇలా జరిగినప్పుడు ఏం చేద్దామని అనుకున్నాం. అనుకున్న తర్వాత ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చాం. గత కాలంలో కూడా క్రైస్తవుల మీద దాడులు జరుగుతున్నప్పుడు, bible తప్పుపడుతున్నప్పుడు, లేదంటే క్రైస్తవుల్ని అనేక అనేక విధాలుగా బాధిస్తున్నప్పుడు, సంఘాలని కాలుస్తున్నప్పుడు, సంఘాల మీద దాడులు చేస్తున్నప్పుడు, వీటన్నిటి విషయమే స్పందించి చాలా దూరం వెళ్ళి చాలా వరకు వారికి సహాయాలు చేసి రావడం కూడా జరిగింది. అలాంటి తరుణంలో నన్ను 2021 ఆగస్టు 17వ తారీఖున నన్ను అరెస్ట్ చేసి 14 రోజులు రిమాండ్లో చంచల్గూడ జైల్లో పెట్టినప్పుడు మీ అందరూ కూడా నా కొరకు నినాదం చేసి రోడ్డెక్కి సహోదరుడికి అన్యాయం జరిగిందని మీరు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. అప్పుడు మీ అందరికీ నేను కృతజ్ఞత చెప్పలేకపోయాను. ఇప్పుడు పేరు పేరున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం. మరి మీరు చేసిన మేలుకుగా మీ అందరికీ నేను రుణపడున్నాను. తెలుగు రెండు రాష్ట్రాల్లో నేను ఏదో ఒక కార్యక్రమం చేయాలని అన్నాలతో చెప్పినప్పుడు క్రైస్తవుల మీద జరుగుతున్న ఈ దాడులకు గాను మరలా ఉద్యమం తీసుకొచ్చి మరలా క్రైస్తవ సంఘాల్ని రాజకీయాలకి, డినామినేషన్స్కి అతీతంగా అన్ని సంఘాలని కూడా క్రైస్తవ సంఘాల్ని కలిపి మనం ముందుకు వెళ్దాం. మన మీద జరిగిన దాడిగా మనల్ని దాడి చేస్తూ ఉన్నట్టుగా మనకి సమాచారం వచ్చింది కాబట్టి దీన్ని ముందుకి ఒక శాంతియుత ర్యాలీగా తీసుకువెళ్దామనే ఉద్దేశంతో గత 20వ తారీఖున, అనగా ఫిబ్రవరి 20వ తారీఖున మధ్యాహ్నం 3 గంటల నుండి ఇక్కడ మన గాంధీ బొమ్మ దగ్గర ఒక చిన్న నిరసన ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని అందరికీ ఇంటిమేట్ చేయలేకపోయాం. మరి కొంత సమాచారం వెళ్ళడంతో అలాగే అనిల్ అన్న గారు స్వచ్ఛందంగా, అలాగే మరి జోసఫ్ ప్రకాష్ గారు స్వచ్ఛందంగా వచ్చి అక్కడికి ఈ కార్యక్రమానికి మా మద్దతు కూడా తెలియజేద్దాం, దీన్ని ఒక పెద్దగా తీసుకువెళ్తే బాగుంటుందని అనిల్ బ్రదర్ అనడం జరిగింది. దాంతో నేను ఒక అనౌన్స్మెంట్ చేశాను. జోసఫ్ ప్రకాష్ గారు చెప్పారు, పెద్దగా ఒక ర్యాలీ, ఒక నిరసన మనం చేద్దాం, మన క్రైస్తవ సమాజాన్ని అంతటిని కూడా మన విశాఖపట్నంలో ఉన్న అందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకువెళ్దామని అన్నప్పుడు మనకి దానికి కార్యక్రమంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సోదరులరా, మరి ఈ కార్యక్రమం జరగడానికి ఒక కారణం ఉంది. నేను చావెల్ అనే ప్రాంతంలో హైదరాబాద్కి వెళ్ళాను. అక్కడ రాళ్లతో కొట్టి 18 కుట్లు పడ్డాయి. అక్కడ ఉన్నటువంటి వారికి చిన్న పాపను కొట్టేశారు, కుట్లు పడ్డాయి. కనీసం అక్కడ పోలియోతో ఉన్న వ్యక్తి అని కూడా చూడకుండా 200 మంది ఒకే చర్చి మీద, మెథడిస్ట్ చర్చి మీద అక్కడ చావెల్ అనే ప్రాంతంలో దాడి చేయడం జరిగింది. నేను వెళ్ళి వారిని పరామర్శించి కొంత సహాయం చేసి రావడం జరిగింది. ఆ తర్వాత వచ్చి ఒక ఏం చేసామంటే ఒక వీడియో చేద్దామని చెప్పి లైవ్ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు బ్రదర్ జేమ్స్ గారు, అలాగే డానియల్ గారు, జాన్ కొయ్య గారు, అలాగే కొంతమంది కలిసి ఆ మీటింగ్, ఆ యొక్క లైవ్ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నప్పుడు అయిపోయిన తర్వాత మన ఈశ్వర్ డానియల్ గారు నాకు ఫోన్ చేశారు, తమ్ముడు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం, దేవుడు నన్ను ప్రేరేపించాడని ఆయన ప్రార్థన చేసి నాకు చెప్పిన తర్వాత నేను జేమ్స్ గారికి చెప్పడం, ఆ తర్వాత 20వ తారీఖు నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదుపరి ఈ కార్యక్రమం ద్వారా మన తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నం ద్వారా ఉద్యమం రావాలని, మనందరం ఐక్యంగా ఉన్నామని, రాజకీయాలకి అలాగే ఈ యొక్క డినామినేషన్స్కి అతీతంగా ఈ కార్యక్రమం జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. నిజంగా మన సోదరుల మీద, మన సంఘాల మీద మనకు భారం ఉంటే ఖచ్చితంగా ర్యాలీలో మనం ముందుకు వెళ్దాం 7వ తారీఖు. మరి నేను ఇంకెక్కువ మాట్లాడను, కానీ పెద్దలు ఉన్నారు, వారి యొక్క ఆధ్వర్యంలో ఇది జరగాలని కేవలం ఇంతవరకు మేము చిన్నవారిగా నేను కానీ, జేమ్స్ గారు కానీ, అలాగే డానియల్ గారు కానీ, మరి జోసఫ్ ప్రకాష్ గారు కానివ్వండి, అలాగే అన్న అనిల్ గారు కానివ్వండి, చిన్నవారిగా మేము ముందుకు తీసుకొచ్చే పెద్దల సమక్షంలో ఇది ఒక ఉవ్వెత్తున ఉద్యమంలో జరిగే ర్యాలీ ద్వారా అనేకులు మరి మన సంఘీభావం తెలియజేస్తూ, అనేకులు ఎవరైతే బాధింపబడ్డారో సంఘాలకి సంఘీభావం తెలియజేస్తూ మేమున్నాం, మేమందరూ ఒకటి వనెస్ అని మనం ముందుకు తీసుకువెళ్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. 7వ తారీఖున మనం అందరూ కలుద్దాం. ఆ కార్యనిర్వహణ ఎలా ఉంటుందని పెద్దల మాటల్లో మనం విందాం. Thank you all.
చుట్టూ తిరగడం జరిగింది. ఏదైనా అయినప్పటికీ మనం ఈ యొక్క ఐక్యత ప్రకటించడం అనేటువంటిది దేవుడిచ్చిన మహాభాగ్యం. అందరినీ ఎంకరేజ్ చేస్తాను. మా సంఘం నుంచి కూడా అనేక మందిని ప్రోత్సహిస్తానని మనం చేస్తున్నాం.
బిషప్ తండ్రి గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ కార్యక్రమం చేపట్టిన honey johnson గారికి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సంఘం 10,000 రూపాయలు డొనేషన్ గా ఇవ్వాలని మేము అనుకుంటున్నాం కనుక వారు మా సంఘం గురించి ప్రార్థించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. నా పేరు డేవిడ్ రాజు. నా గురించి, మా సంఘం గురించి ప్రార్థించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను.
అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఇందాక ప్రేమ్ చెప్పినట్టు we have been doing lot of rallies for many years. అలాగని ఈ ర్యాలీ చేయొద్దని నా ఉద్దేశం కాదు.
Vasu వాళ్ళ నంబరు.
ఇది గవర్నమెంట్కి కానీ రాజకీయ నాయకులకు కానీ వాగ్దానం చేస్తున్నాను. అందరూ కలిసి మా డాడీని బిషప్ తండ్రి, బిషప్ తండ్రి, బిషప్ తండ్రి అంటున్నారు కాబట్టి బిషప్ తండ్రి గారి తరపు నుండి ఈ యొక్క ర్యాలీకి 50,000 డొనేట్ చేస్తున్నారు మా father. Thank you very much.
ప్రతి ర్యాలీలో కూడా నేను ఉన్నాను, ఎందుకంటే నేను క్రీస్తు దానను. హల్లెలూయా. దేవుడి చిన్న మాటలు దీవించు.